ఉంటే ఒక 5 నిమిషాలండి మేము చెప్పే మాటలను వినవలసిందిగా కోరుతున్నాం. దయచేసి ఒక 5 నిమిషాలు మీ చెవులను ఇటువైపు వేయండి ప్లీజ్ అండి. ఎందుకంటే మేమందరం మా ఇంట్లో ఎన్నో పనులున్నా, మాకు కుటుంబాలున్నా వాటన్నిటిని వదిలేసి కేవలం మీ దగ్గరికి మేము రావడానికి గల కారణం దేవుడు మిమ్మల్ని ప్రేమించాడు అని చెప్పడానికేనండి. మనిషి భూమి మీద పుట్టినది మొదలుకొని ఎన్ని సంవత్సరాలు బ్రతుకుతాడో మనకు తెలియదు, కానీ చనిపోయే లోపు భూమి మీద చాలా విషయాలు తెలుసుకుంటున్నాడు. స్కూల్కి వెళ్తూ చదువుకోవడం, చదువుకుంటూ చెట్లను గురించి.
దీపముతో ప్రకాశించువో అతివా, సంఘానికి మూల కంభం నీవేగా. క్రీస్తు అభీష్టము నెరవేర్చే ఆధ్యాత్మిక వీరనారివై
మందులు ఇప్పిస్తాం, సుఖపెట్టాలని మరి ఆలోచిస్తూ ఉంటాడు. ఇంత జాగ్రత్తగా చూసుకుంటున్న తన శరీరం అలానే ఉండిపోతుందా? అలా ఉండిపోదండి. ఎప్పటికైనా సరే అంటే 50-60 సంవత్సరములు ఆ ఏళ్ళు వచ్చేటప్పటికి తన శరీరం సరిగ్గా ముడతలు పడిపోతుంటాయి, కళ్ళు సరిగ్గా కనిపించవు, చెవులు వినపడవు, పళ్ళు ఊడిపోతూ ఉంటాయి. మరి ఇలా ఎన్నో రోగాలు ఎక్కువైపోయి తన శరీరాన్ని మృత్యువుకు దగ్గర చేస్తున్నాడండి. మరి ఏ మనిషికైనా చివరికి పట్టే గతి ఇదే. మరి మనిషి సంపాదించినంత సంపాదనంతా దేని కొరకు ఒకసారి ఆలోచించినట్లయితే మరి కోటి విద్యలు కూటి కొరకే అన్నారండి. కోటి విద్యలు కూటి కొరకే. మరి మన పెద్దలు అన్నారు, ఈ లోకంలో ఏ విద్యను చేపట్టినా సరే, మనం ఎంత చదువుకున్నా సరే ఆ చదువంతా దేనికి అంటే మన జానెడు పొట్ట కోసమని చెప్పక తప్పదు. ఎందుకు మరి ఇంత మనిషి కష్టపడుతున్నాడంటే తన జానెడు పొట్టను నింపుకోవడానికి కోసమేనండి. మరి ఎంత నింపుకున్నా సరే ఉదయం తింటున్నాము, మరి ఉదయం తింటుంది అలా ఉండిపోతుందా? లేదండి, మధ్యాహ్నంకి ఖాళీ అయిపోతుంది. మరి మధ్యాహ్నం తింటున్నాం, మరి మధ్యాహ్నం అలా ఉండిపోతుందా? లేదండి, మళ్ళీ రాత్రికి ఖాళీ అయిపోతుంది. మరి ఇలా ప్రతిరోజు మనం ఇలా తింటూనే ఉన్నాము, మన యొక్క కడుపును నింపుతూనే ఉన్నాము, కానీ ఆ కడుపును మాత్రం మనం పూర్తిగా నింపుకోలేకపోతున్నాం. మరి ఒక మనిషి ఒక చెరువునైనా సరే కప్ప పెడతాడు, కానీ తన కడుపును మాత్రం కప్ప పెట్టలేకపోతున్నాడండి. మరి మనిషి ఇలా బ్రతుకున్నంత కాలము కూడా ఎంత సంపాదించినా, ఎన్ని విద్యలు చేపట్టినా, ఎన్ని విద్యలు చదివినా సరే విద్యలన్నీ దేనికోసం అంటే ఆ మనిషి తన యొక్క జానెడు పొట్ట నింపుకోవటం కోసమేనండి. మరి ఈ యొక్క శరీరము ఇలానే ఉండిపోతుందంటే ఇలా ఉండిపోదండి. ఏదో ఒక రోజు ఈ యొక్క శరీరాన్ని అనేది మరి మనం చనిపోయినప్పుడు ఎవరైనా ఒక వ్యక్తి చనిపోయారు అనుకోండి, సపోజ్ కి నేనే చనిపోయాను అనుకోండి, నా పేరు అనురాధ, మరి అనురాధ చనిపోయిందని అంటామండి. మరి ఆ శవం అనేది అక్కడే ఉంది కదా, శరీరం అక్కడే ఉంది. మరి ఇంతకీ ఎవరు చనిపోయారు అని అంటే శరీరంలో ఉన్న ఆత్మ చనిపోయిందండి. మరి ఆత్మ ఎక్కడికి వెళ్ళిపోతుందంటే, మరి ఆత్మ ఎక్కడికి వెళ్ళిపోతుందంటే ఇప్పుడు మనం ఏదైనా ఒక ఊరు వెళ్ళాలనుకోండి, ఒక ఊరు వెళ్ళాలనుకున్నప్పుడు ఏదైనా ఇప్పుడు విశాఖపట్నం ఆర్టీసీ కాంప్లెక్స్ దగ్గరికి వెళ్ళాలనుకోండి, మనం ఏ నెంబర్ బస్సు ఎక్కితే ఆర్టీసీ కాంప్లెక్స్ దగ్గరికి వెళ్తామో అదే నెంబర్ బస్సు ఎక్కాలి. అదే వేరే నెంబర్ బస్సు ఎక్కితే మనం ఆర్టీసీ కాంప్లెక్స్ దగ్గరికి వెళ్తామో అక్కడికి వెళ్ళమండి, వేరే ఊరు వెళ్ళిపోతాం. కాబట్టి ఈ ఆత్మ ఎక్కడి నుంచి వచ్చిందంటే దేవుడి దగ్గర నుంచి వచ్చిందండి. తిరిగి అదే లోకానికి మళ్ళీ చేరుకోవాలండి. మరి చేరుకోవాలంటే మరి ఒకటే ఒక మార్గం అండి. మరి ఇప్పటి వరకు మనం తెలుసుకున్నాం కదా, మరి ఏ బస్సు ఎక్కితే మనం ఆర్టీసీ కాంప్లెక్స్కి వెళ్తామో ఆ బస్సు ఎక్కితేనే మనం అక్కడికి చేరుకుంటాం. అలాగే ఈ ఆత్మను దయచేస్తున్న దానికి కూడా ఒక మార్గం ఉందండి, అదే యేసుక్రీస్తు అనే మార్గం అండి. మరి యేసుక్రీస్తు అనే మార్గాన్ని మనం ఎలా చేరుకోవాలి అంటే, మరి ఆయన ఈ లోకానికి ఎందుకు వచ్చారంటే మన అందరినీ ఆయన దగ్గరికి, తండ్రి దగ్గరికి చేర్చుకోవడానికి మరి యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చారు. వచ్చిన ఆయన ఏం చేశారండి? మనలాగా ఇల్లులు కట్టుకోవాలని, ఆస్తులు సంపాదించాలని, పెళ్లి చేసుకోవాలని, పిల్లలు కనాలని ఆయన ఆశించలేదండి. ఆ విధంగా బ్రతకలేదు. ఎందుకు అంటే మన నిమిత్తం ఆయన ఈ లోకంలో ఒంటరిగా బ్రతికారండి. ఎందుకు? మనము మనల్ని తండ్రి దగ్గరికి చేర్చుకోవాలి, మనల్ని తండ్రి దగ్గరికి తీసుకువెళ్ళాలని చెప్పి ఆయన.
పిరికితనము గల ఆత్మ
ఇదిగో మేము తెలుసుకున్న మంచి మాటలు, మంచి మార్గాన్ని మేము తెలుసుకున్నాము. ఆ మార్గాన్ని మీకు కూడా తెలియపరచాలని. ఇప్పుడు ఎవరైనా సరే ఒక గుంట ఉందండి, ఆ గుంటలో పడిపోతారని మనం పడిపోయినప్పుడు అయ్యో పడిపోతున్నాం మనం, ఇంకొకరు కూడా పడకుండా ఉండాలని మనం జాగ్రత్త తీసుకుంటాం కదా. అదే విధంగా ఇదిగో మేము తెలుసుకున్న సత్యాన్ని మీకు
లో నివసిస్తున్న మా సహోదరి సహోదరిమణులందరికీ క్రీస్తు పేరిట వందనములు తెలియజేస్తున్నామండి. మరి మేము రావటానికి ఆంతర్యం ఏమిటంటే, మేము తెలుసుకున్నది మీతో పంచుకోవాలని మేము వచ్చామండి. మరి ఎందుకు వచ్చారు, మీకేం పనులు లేవా అనుకుంటారు. మా సహోదరులుగా మిమ్మల్ని ప్రేమించి ఈ చిన్ని మాటలు చెప్పడానికి మేము ఈరోజు వచ్చాం. అవేంటంటే మేము తెలుసుకున్నది అదేంటంటే, మనిషి బ్రతుకు కాలం అంతా భూమి మీద వెన్నిటిలో అనుభవిస్తూ ఎంతగానో జీవిస్తున్నారు. అలాగే పుట్టినది మొదలుకొని ఏ వయస్కుల వారైనా కూడా చనిపోయినంత వరకు ఈ భూమి మీద ఎలా అయితే బ్రతకాలో మాకు తెలుసు, మేము నేర్చుకున్నాం. బ్రతికి మరి పుట్టింది చక్కగా బ్రతికి తర్వాత చనిపోవటానికే, ఇదే మా జీవితం అనుకుంటున్నారు. కానీ మేము తెలుసుకున్న నిజం ఏంటంటే, మరణించాక కూడా మరో బ్రతుకుంది. దేనికి బ్రతుకుంది?
సేవించెను
వారి వారి పనులు చేసుకుంటూనే బ్రతుకుతారండి. తెల్లవారు లేచిన మొదలు మనకి ఆడవారైనా మగవారైనా పిల్లలైనా ప్రతి ఒక్కరికి వారి వారి పనుల్లో ఎప్పుడు బిజీ అయిపోయి ఉంటారు. మళ్ళీ రాత్రి పడక గదికి వెళ్ళే వరకు కూడా ఆ పనులు ఎప్పుడు ఆగవండి. అంటే మనం పుట్టిన దగ్గర నుంచి మన పనులు చేసుకుంటూనే ఉన్నాం. కానీ మనం చేసుకున్న మనకి ఆరోగ్యాన్ని, మనం పని చేసుకోవడానికి ఇచ్చిన ఆరోగ్యాన్ని ఎవరిచ్చారు? మనం ఉంటున్నందుకు ఈ భూమిని ఎవరిచ్చారు? మనం శ్వాస పీల్చుకుంటున్నాం, ఆ శ్వాసని ఆ ఆక్సిజన్ని ఎవరిచ్చారు? ఈ భూమి మీద మనం అనుభవిస్తున్నవన్నీ ఎలాగిచ్చాడని ఏ రోజు మనం ఆలోచించమండి. మనకి ఈ భూమి మీదకి వచ్చి ఈ భూమి మీద నిలబడి మనం పనిచేస్తున్నామే. ఈ భూమి ఎంత స్పీడ్గా తిరుగుతుందో తెలుసా? మన చుట్టూ ఉన్న ప్రకృతి తిరుగుతూనే ఉంది. ఆ తిరుగుతున్న ప్రకృతి మీద మనం నించొని మనం నిశ్చలంగా పని చేసుకోగలుగుతున్నామంటే దేవుని యొక్క కృప అండి. ఆ విషయాన్ని మనం ఎరుగుతా మనం ఎప్పుడు మన పనులతోనే మనం బిజీ అయిపోయి ఉంటాం. ఇంత కష్టపడి దేనికి కష్టపడుతున్నారు మీరు అని ఎవరైనా ఆలోచన చేస్తే ఒక భార్య అంటది, నా పిల్లల కోసం, నా భర్త కోసం, నా కుటుంబం కోసం, నా కుటుంబాన్ని నిలదొక్కుకోవడం కోసం ఎంతో కష్టపడి పనిచేస్తున్నానని ఉదయం నుంచి కష్టపడతారు. అలాగే ఒక భర్తని కానీ ఒక పురుషుని కానీ అడిగితే ఎందుకు కష్టపడుతున్నా అంటే, నా పిల్లల్ని చదివించుకోవాలి, నా భార్యకి మా కుటుంబ మా యొక్క ఒక గృహాన్ని కట్టుకోవాలి, లేదంటే మాకు ఇన్ని అవసరతలు ఉన్నాయి, అవసరతలు తీర్చుకోవాలని చెప్పి ప్రతి ఒక్కరు ఆలోచన చేస్తూ ఉంటారు. అంటే ఇంత కష్టపడి బ్రతికి నీ పిల్లల్ని, నీ భర్తని లేదా మీ భార్యని పోషించుకుంటున్న మీరు ఒకానొక రోజు చనిపోయే దినం అనేది వస్తుందండి. ఆ చనిపోయే దినం, ఇక్కడ నేనే మాట్లాడుతున్నాను, నేను నా పేరు సుజాత, నేను చనిపోయాను అనుకోండి, నన్ను ఎంతసేపు ఉంచుతారు? నేను కష్టపడి, నేను ఎవరి కోసం అయితే నేను కష్టపడుతున్నాను, నా పిల్లలు నా భర్త ఏం చేస్తారంటే సాయంత్రం అయ్యేసరికి ఈమెను ఇక్కడి నుంచి తీసేయండి, పాతి పెట్టేయండి, లేదా పూజ చేయండి, కాల్ చేయండి అని అంటారు. మనవారే మనం బ్రతికున్నప్పుడు మనం ఎంత అవసరమో మనం చనిపోగానే ఆ ఒక్క దినంలోనే మనల్ని తీసుకొని వెళ్ళి పూజ చేయమని చెప్తుంటారు. అంటే మన వాళ్ళే చనిపోతే మనకి అవసరం లేదు అని అనుకున్నప్పుడు బ్రతికుంటున్న నీవు మాత్రం అవసరమే, కానీ చనిపోయిన తర్వాత అవసరం లేదు. కానీ ఈ బ్రతికుంటున్నప్పుడు నువ్వు ఎంత కష్టపడుతున్నారో ఆ మనుషులే నిన్ను వద్దనుకుంటున్నప్పుడు నిన్ను కావాలనుకుంటుంది ఎవరు? చనిపోయిన తర్వాత అసలు బ్రతుకుంటుందా? చనిపోయిన తర్వాత అసలు మన జీవితం అనేది ఉంటుందా అని ఏ ఒక్కరు ఆలోచించరండి. బ్రతుకున్నప్పుడు మాత్రం అందరు కావాలి, తల్లి కావాలి, తండ్రి కావాలి, భర్త కావాలి, పిల్లలు కావాలనుకుంటారు. చనిపోయిన తర్వాత మన కోసం వాళ్ళందరూ మనల్ని విడిచిపెట్టినప్పుడు మనల్ని కావాలనుకుంటున్న దేవుడు అండి. ఆ దేవుడే నిన్ను భూమి మీదకి పంపించి ఈ భూమి మీద నీకు బ్రతుకునిచ్చి నీ కుటుంబాన్ని ఏర్పరిచారు. ఎందుకంటే నువ్వు ఈ భూమి మీద ఉన్నప్పుడే నేను కలుగు చేసిన వీటిని అన్నిటినీ అనుభవిస్తూ నేనంటే ఎవరో తెలుసుకోవాలని దేవుడు మనకి ఈ బ్రతుకునిచ్చాడు. ఆ బ్రతుకు విలువను తెలుసుకోలేక మనం ఈ భూమి మీద మన కోసం మాత్రమే మనం బ్రతికి చనిపోతున్నాం. అలా చనిపోతే దేవుడు తన దగ్గరికి తీసుకొని వెళ్ళండి. ఎవరైతే దేవుని గురించి తెలుసుకుంటారో వాళ్ళే దేవుని దగ్గరికి చేరగలుగుతారు. అలా బ్రతకకుండా
దేవుని సైన్యము నీవేగా.